Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎప్పుడెప్పుడు మన తెలంగాణలో ఉన్న వారికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే మన రైతులకైతే రైతు భరోసా యాసంగి పంటకు సంబంధించిన డబ్బుల నుంచి ఎప్పుడో రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయండి. ఆ డబ్బులు ఎందుకు రావట్లేదు, అలాగే మనకైతే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతవరకు డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది మన అయితే రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతులైతే రైతు భరోసా కింద అర్హత అయితే పొందడం అయితే జరిగింది, అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఒక్కొక్కటి ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి అలాగే కౌలు రైతులు కూడా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమంది అయితే వస్తుంది అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. సో తప్పకుండా వెళ్ళి మీరైతే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఎవరైతే ఉన్నారో రైతన్నలు రైతు భరోసా గురించి ఇప్పటికే చాలా వరకు అయితే మీరైతే ఎదురైతే చూసి ఉంటారు కదా. సో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే మీలో చాలా మందికి అయితే డౌట్ అయితే ఉండొచ్చు. అలాంటి డౌట్లు అయితే ఏమైతే లేదండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి మనకైతే రైతు భరోసా పథకాన్ని సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణ దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేయాల్సి అయితే ఉంది. ఇప్పటికే మన తెలంగాణలో నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే నాలుగు నాలుగున్నర ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మిగతా రైతులకి ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే దాదాపు ఒక రెండు వారాల నుంచి ఎదురైతే చూస్తున్నారు, ఈ రోజు వస్తాయి రేపు వస్తాయని. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని ఈ రోజున మనకైతే ఏప్రిల్ పదో తారీఖున అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వారికైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతుకి అయితే ఈ రైతు భరోసా యాసింగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాకపోతే ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ఏవో గారిని అయితే కలవండి. మీ రైతు భరోసా సంబంధించిన ఇబ్బందులు ఉన్నా సరే ఆయన అయితే మీకు అయితే చూసుకుంటారు. దాంతోపాటు మీ అకౌంట్లో అనేది మెయింటెనెన్స్ అనేది బ్యాలెన్స్ అయితే ఉంచాలి. మీ ఖాతా అనేది పనిచేస్తూ ఉంటే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఈ వారం రోజుల్లో ఎప్పుడైనా రావచ్చండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.